సూపర్ డూపర్ హిట్ అయిపోతుంది.
అంతేనా?
అంతే.
వీరమల్లు మనం చూ చూసాం, దానికి మించి ఉందా?
దానికి మించింది. Power star pawan kalyan cult చూపించారు, పెరిగిపోయింది.
కల్టు ఆ. ఉమ్, సినిమా ఎక్కడ pawan kalyan ఆడ కనపడి ఫైట్ చేయ అంటున్నారు, రక్తపాతం అంటున్నారు.
అంతే.
ఆ, బాగుందా స్టోరీ? బాగుందా?
కేజీఎఫ్ చూసినప్పుడు హిట్ హిట్ అని అరిచినప్పుడు pawan kalyan రక్తపాతం అనకూడదుగా.
అంతేనంటారా?
అంతే.
అంటే కేజీఎఫ్ లాగుందా? దానితో పోల్చొచ్చా?
లాగా లేదు, దానికి ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ ఉంది, అంత సూపర్ హిట్ అవుతుంది.
ఆ. అంత బీజం ఎలా ఉంది? తమను మన బ- ఎలా వంచాడు తమను?
ఆసమ్ ఉంది, ఆసమ్ ఉంది, సూపర్.
తెలుగు దెబ్బ చూపించాడా? ఆ. సినిమాలో స్టోరీ ఉందండి ఏమన్నా?
స్టోరీ ఉంది, సెంటిమెంట్ ఉంది, స్టోరీ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
స్టోరీ దేనికి? ఉమ్. ఫైట్స్ ఉన్నాయి, ఏమన్నా ఉన్నాయి.
సూపర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
మీకు ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా? మీకు ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా మీకు?
ఎందుకుందో దానికి తగ్గ స్టోరీ ఉంది.
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి.
ఫస్ట్ హాఫ్కి రిలేటెడ్ సెకండ్ హాఫ్ ఉంది కాబట్టి రెండు బాగున్నాయి.
గూస్ గమ్స్ వచ్చే సీన్ ఏమన్నా చెప్పండి మీకు తెచ్చి.
బ్రహ్మాండంగా ఉంది. అలా చెప్పకూడదు, సీన్స్ బయటికి
Every moment goose bumps, every moment goose bumps వచ్చేది.
ఒక్కటే మామూలుగా
సీన్స్ బయటికి చెప్పకూడదు, సీన్స్
వాళ్ళు
ఒక చెప్పండి.
బయటకి చెప్పకూడదు, సర్ప్రైజ్ ఉండాలి.
అంటే నాకు ఏ పోలీస్ స్టేషన్లో వచ్చిందా లేదంటే ఆడొచ్చిందా అని చిన్నది మామూలుగా.
ప్రతి సీన్ సస్పెన్స్ గా ఉంది, ఎగ్జైటెడ్ గా ఉంది, గూస్ బంప్స్ వచ్చేటట్టు ఉంది.
ఆ. ఆ. పార్ట్ టూ రివ్యూలు ఏమైనా చేశాడా?
పార్ట్ టూ రివీల్ చేయలేదు, లేదు లేదు రివీల్ చేయలేదు.
ఉందంటున్నారు చాలామంది, పార్ట్ టూ ఉంది. ఆ.
జస్ట్ చిన్న కాన్సెప్ట్ వదిలేశారు అంతే.
అంతే మొత్తానికైతే పార్ట్ టూ వస్తుంది అనుకుంటున్నారా? అసలు వస్తుంది.
వస్తుంది వస్తుంది, కంటిన్యూషన్ ఉంది.
డైరెక్షన్ ఎలా చేసిండు కుర్రోడు Sujith?
డైరెక్షన్ బ్రహ్మాండంగా చేశారు,
తన ఫ్యాన్ బేస్ చూపించాడు.
బ్రహ్మాండంగా చేశాడు.
డైరెక్షన్ బట్టే.
ఆ, అమ్మ Sujith ఫ్యాన్ అంటున్నారు చాలా, తన హీరోని అలానే చూపించాడా?
తన ఫ్యాన్ తన ఫ్యాన్ ఏవైతే ఎలా ఒక ఫ్యాన్ ఎలా ఉంటాడో తను అలా చూపించాడు.
ఆ.
ఏదో అందరూ ఇది ఫైటింగ్ ఉంటుంది అది అని చెప్పి అనుకున్నారు. ఒక ఫైట్ వస్తుందంటే దాని తగ్గ సీక్వెన్స్ ఎలా వస్తుంది అనే దాని మీద చూపించాడు.
ఆ.
అంతే తప్ప ప్రతిదీ ప్రతి సీను ఫైట్ ఉంటుంది, బోరు కొడుతుంది, ఒకటో
ఓన్లీ ఫ్యాన్ బేస్ సినిమా అంటున్నారు చాలామంది, రివ్యూలు అలా వస్తున్నాయి.
ఫ్యాన్ బేస్ సినిమా అనేవాళ్ళు కాదు, వచ్చి సినిమా చూసి చెప్పానండి అన్నమాట.
అంతేనంటారా? సినిమా చూస్తే తెలిసిద్ది అంటారు.
సినిమా చూస్తే అది ఎందుకు వచ్చింది, ఫైటింగ్ అనేది ఎందుకు వచ్చింది అనేది ఒక కంటెంట్ ఓరియంటెడ్గా ఉంటుంది అంత.
ఆ.
అది
అంటే ఫస్ట్ ఈ సాంగ్ songs ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. బీజిఎం
బీజా మోసంగా ఉంది. ప్రతిదీ ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్గానే ఉంటుంది. బట్ ఎందుకు వచ్చింది అనే దాని మీద చూస్తే తప్ప అర్థం కాదు.
ఏది విలనిజాన్ని కొద్దిగా తగ్గించాడు అని చెప్పాడు ఇమ్రాన్ హాష్మిని, తగ్గించాడు ఏమన్నా?
విలనిజాన్ని తగ్గించలేదు, స్టోరీ బేస్ చేసుకుని వస్తుంది కదా, ఏదైనా స్టోరీ ఓరియంటెడ్గా ఉంటుంది అంతే.
ఉమ్. ఉమ్. మొత్తానికైతే సరే, ఐదుకి ఎంత రేటింగ్ ఇస్తారు మీరు?
మేము around four point five rating ఇవ్వగలం.
Four point five rating ఇస్తారు. చూడొచ్చు ఓవరాల్గా.
ఓవరాల్ చూడవచ్చు, చూసి చెప్పాలి. ఇప్పుడు ఈ నెగిటివ్ reviews ఇచ్చేవాళ్ళు ఉంటుంది సార్, ఫస్ట్ సినిమా చూసాక చెప్పనండి ఆ review ఎందుకు చెప్పినారు అది.
ఆ. ఆ. సినిమా చూశాక చెప్తే బాగుంటుంది review.
అంటే మేము యాక్చువల్లీ ఫ్యాన్ ఓరియంటెడ్ అంటారు కానీ ఫ్యాన్ ఓరియంటెడ్ ఏం కాదు, ఫ్యాన్ ఓరియంటెడ్ వాళ్ళు వచ్చి చూసింది వేరు, నార్మల్ పీపుల్ కూడా వచ్చి చూ ఎంజాయ్ చేయగలరు.
ఉమ్. ఉమ్.
అది
ఇది రికార్డులు బద్దలేదు నీ అంటున్నారు, నిజమేనా? ఈ మొత్తం వరల్డ్ వైజ్గా బాగుంది అయితే, ఓవరాల్గా బాగుంది చెప్పొచ్చు.
అవ్వచ్చు సార్. ఓవరాల్ బాగుంది,
ఇట్టా పట్టా మీ మాటలు ఇట్టనే చెప్పొచ్చు.
చెప్ప హిట్ అనే చెప్పొచ్చు.
వీరమల్ కా కాదుగా
వీరమల్లులా కాదు, అసలు వీరమల్లుకి అసలు పోలికే లేదు,
అంటే దా అది మనం చూసాం, దానికి మించి ఉందిగా.
దానికి మించి ఉంది.
ఓకే, చూడొచ్చు.
Thank you.
Super ఉంది.
బాగుందా?
సూపర్ ఉంది.
ఆ, స్టోరీ బాగుందంటే స్టోరీ కానీ బీజిఎం ఎలా ఉంది?
చాలా బాగుంది. చించి పడేసాడు, చించి పడేసాడు.
బీజిఎం ఎలా? ఫైట్స్ బాగున్నాయా?
సూపర్.
ఫ్యాన్స్కి నచ్చింది అంటున్నారు, అందరూ నచ్చింది సినిమా?
ఎవరికైనా నచ్చింది.
ఫైట్స్ అన్నీ ఉన్నాయి, ఎక్కడ లాగ్ లేదుగా? ఏడా లాగ్ ఏం లేదు, బోరింగ్.
అస్సలు.
పార్ట్ టూ ఉందా?
అస్సలు లేదు. టూ కోసం ఫుల్ వెయిటింగ్.
టూ కో ఫుల్ వెయిటింగ్.
ఓజీ.